నమస్తే అందరికీ. మహేశ్వర్ నుంచి ఉజ్జయిని బయలుదేరాము. మహేశ్వర్లోనే లంచ్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మేము వెళ్ళేసరికి 6:30 అవ్వచ్చు. I mean అంటే 2 to 2.5 hours journey చూపిస్తుంది ఇక్కడ నుంచి. మధ్యలో టీ బ్రేక్ తీసుకున్నామంటే 3 అవర్స్ పట్టొచ్చు. సో 6:30 to 7 అవుతుంది మేము వెళ్ళేసరికి. ఇక్కడికి వెళ్ళేసరికి 7 అయింది. సో హోటల్ బుక్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్ 9 కల్లా క్లోజ్ అని చెప్పేసి ఇన్ఫర్మేషన్. సో ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వచ్చాము. కార్ అయితే మేము టెంపుల్లో కార్ పార్కింగ్ ఉందండి. గంటకి 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారట. సో మేము అక్కడే పెట్టేసుకున్నాము. ఇంకా ఇదంతా టెంపుల్ లోపలికి వెళ్ళడానికి కారిడార్. ఇది వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంది లోపల నడవడానికి. సో మేము ఇవన్నీ చూసుకుంటూ టెంపుల్ కారిడార్లో నడుచుకుంటూ అక్కడక్కడ కొన్ని ఫోటోలు దిగుతూ వెళ్ళామన్నమాట. అక్కడ విగ్రహాలు, మహాకాళేశ్వరుడికి టెంపుల్కి కొంచెం దగ్గర ఇలా విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. శివుడిది, ఆంజనేయ స్వామిది అన్నీ. టెంపుల్ ప్రాంగణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇందులో భరతమాత టెంపుల్ కూడా ఉందన్నమాట. మాకు మహాకాళేశ్వరుడి దర్శనం చాలా బాగా జరిగింది. ఆయన అలంకరణ అద్భుతంగా ఉంది. ఆయనకి 2500 రకాల అలంకరణలు చేస్తారంట. భస్మాభిషేకం మాత్రం ఎర్లీ మార్నింగ్ చేస్తారంట. అది ఫ్రెష్గా చితి నుంచి తీసుకొచ్చినటువంటి భస్మంతో చేస్తారంట. ఇది భరతమాత టెంపుల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ భరతమాత విగ్రహాలు అవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి మధ్యప్రదేశ్లో. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. మేము ఇక్కడ కొంచెం ఎక్కువ టైమే స్పెండ్ చేసాము. పాప ఇంట్రెస్ట్ చూపించింది ఇక్కడ స్పెండ్ చేయడానికి. ఇంకా మహాకాళేశ్వరుడి దర్శనం అయిపోయింది. భరతమాత టెంపుల్ చూసేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ టు హోటల్ అనమాట. మధ్యలో ఇంకా డిన్నర్ ఏమన్నా చేసేసి లైట్గా నైట్ ఇంకా రూమ్కి వెళ్ళి నిద్రపోవడమే. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి మహంకాళి అమ్మవారి శక్తిపీఠము, ఇంకా కాలభైరవ టెంపుల్, ఇంకొక అమ్మవారి టెంపుల్ ఏదో ఉంటుందని చెప్పాడు ఆటో అతను. పొద్దున్నే 5 కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి వెళ్దామని చెప్పాడు. అలాగే మేము ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ కాలభైరవ టెంపుల్కి వచ్చాము. అండ్ గట్కాళి అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. దాంతో పాటుగా ఇంకొక అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇలా మా దర్శనం చక్కగా జరిగింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి రూమ్ వెకెట్ చేసేసి ఇంకా ఆగ్రా వెళ్ళాలి. మీరు కూడా చక్కగా మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ.